హాయ్ అండి, dhondakaya chanagapappu curry అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులో వేసేటివన్నీ కూడా మీకు తెలిసినవే కాబట్టి నేను కాస్త మాట్లాడతాను. అదేంటంటే చాలామంది హెయిర్ ప్యాక్ పెట్టండి అంటే అని అడుగుతున్నారు చాలామంది. ఎందుకంటే నేను పెడుతూనే ఉన్నానండి, షార్ట్ వీడియోలో కానీ ఫుల్ వీడియోలో కానీ చాలా హెయిర్ ప్యాక్ గురించే ఉన్నాయి. అంతేకాదు నేను పెడుతూనే ఉంటాను, వీక్లీ కానీ మంత్లీ కానీ పెడుతూనే ఉంటాను. డైలీ నేను వేసుకుంటూనే ఉంటాను, వారానికి ఒక్క ప్యాక్ అయినా వేస్తాను. పెట్టేటివే పెడితే మళ్ళీ ఏమైనా అంటారు, ఏంటి అంటే రోజు పెట్టేటివే పెడతారని, అందుకని నేను కొన్నిసార్లు పెట్టట్లేదు వీడియో. కానీ కలబంద చాలా అవసరం అండి హెయిర్ ప్యాక్కి. కలబంద పడే వాళ్ళకి జుట్టు ఊడే సమస్య అనేది ఉండదు. ఒకటి రెండు సార్లు మీకు పడకపోయినా ఊడినట్టు అనిపిస్తుంది, కానీ మానేయకుండా డైలీ పెట్టండి కలబంద కానీ ఎగ్గు కలబంద పెట్టినట్టయితే కర్లీ హెయిర్ అనేది పోతుంది. అంతేకాకుండా మనకి జుట్టు బాగా పెరుగుతుందండి ఎగ్ వల్ల. అందుకని ఒకసారి ట్రై చేయండి కలబంద ఎగ్గు. గుంగురు జుట్టునే స్ట్రైట్ అవుతుంది, స్ట్రైట్నర్లు వాడవలసిన అవసరం ఉండదు. కరెంటుకు పెట్టి స్ట్రైట్నర్ వాడిన వల్ల మన హెయిర్ అయితే డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అంతేకాదండి, మీరు ఎక్కువ శాతము నేను ఇప్పుడు దొండకాయ కర్రీలో వేసిన పేస్ట్ ఏంటంటే మిరపకాయలు, ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు నానబెట్టి పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడతా. అప్పుడు మనకి ఫుడ్ కలరు బయట కారంలో ఎక్కువ వేస్తున్నారని నేను ఇలా చేసుకున్నాను. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి కూరలు. లాస్ట్లో గరం మసాలా వేసుకోండి. మీరు హెయిర్ ప్యాక్ వీడియోలు చూసి ఒక్కసారి వేస్తే హెయిర్ గ్రోత్ అనేది రాదండి. వీక్లీ వన్ టైము ఏ ప్యాక్ వేసినా సరే ఈ వీక్లీ వన్ టైం అయితే వేసి చూడండి. అట్లానే డైలీ ఆయిల్ పెట్టండి, తల ఆరిన వెంటనే ఆయిల్ పెట్టి మసాజ్ చేయండి, మీకు రీగ్రోత్ బాగా ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదు, ఎవరికైనా సరే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎక్కువ శాతం పాలు, పెరుగు, రాగి జావ, ఎగ్ డైలీ ఒక్కటైనా తినండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అస్సలు జుట్టు ఊడే సమస్య అనేది ఉండదు. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే, ఓకేనా? బాయ్.